ఎక్కడ్రా నా కొడుకును కొట్టిన నా కొండే? బోనాల శంకర్ కొడుకు మీద సయ్యనీకి ఎంత ధైర్యం రా నీకు?
కాలు కూడా చేసుకున్నాను అంకుల్. ఏరా సగమే చెప్పావా? తప్పు కదా.
ఏయ్!
Give respect and take respect, లేదంటే ఈ జనరేషన్ ఒప్పుకోదు.
ఇంకొక నిమిషం నువ్వు బతుకున్నా నేను ఒప్పుకోను రా. రేయ్ ఏసేయండి రా.
రండి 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 రండి. కొడితే ఏమవుద్దో తెలుసు కదా.
నీ కదలరేంద్రా?
కదిలితే కోమాలోకి పోతామన్నా. ఆల్రెడీ ఒకసారి కొట్టిండన్నా.
మిమ్మల్ని కూడా కొట్టిండ్రా?
రే ఆ నిన్ను కొడితే ఉందిరా, నిన్ను కూడా కొడతా.
సీఎంకే చెమటలు పట్టించేటోన్ని నన్ను కొడతావా?
నీలాంటి వాడికి ఉచ్చపోయించేవాడిని నీ ఇంటికి వచ్చి నిన్ను కొడతా.
నా ఇంటికి వచ్చి కొడతావా?
నీ పెళ్ళాం కళ్ళ ముందే కొడతా.
నా పెళ్ళాం కళ్ళ ముందు కొడతావా?
ఈ రోజే కొడతా.
రేయ్ దమ్ముంటే ఇప్పుడు కొట్టరా.
రేయ్ నైన్టీన్ ఫార్టీస్ లో పుట్టి ఒంట్లో బీపీ షుగర్ ఉన్న ముసలి నాకుండే నువ్వే నా ఇంటికి వచ్చి నా తల్లి ముందు నాకు వార్నింగ్ ఇచ్చినప్పుడు నేను నీ ఇంటికి వచ్చి నీ పెళ్ళాం కళ్ళ ముందే నిన్ను కొట్టకపోతే ఈ జనరేషన్కి ఏం సెల్ట్రా? ఏంటి ఏంటి ఏంట్రా గుడ్లు అప్పగించి చూస్తున్నావు? వెళ్ళు, వీళ్ళని కాదు వేరే వాళ్ళని తెచ్చుకో, పోలీసుల్ని పిలుచుకో, సెక్యూరిటీ పెంచుకో. క్యాలెండర్లో డేట్ మారక ముందే నా కొండే నీ బాడీలో షేపులన్నీ మారుస్తా.
ఈ బోనాల ఇంట్లోనే నీ ప్రాణాలు పోవాలా? రారా.
ఏంటమ్మా వీడి ధైర్యం? అసలు బోనాల శంకర్ అంటే ఏమనుకుంటున్నాడు?
చిన్న అంటే నువ్వేమనుకుంటున్నావు?
ఏంటమ్మా నువ్వు కూడా, అసలే నాన్నగారు ఊర్లో లేరు.
వాడున్నాడు కదరా, నువ్వురా.
రేయ్ ఏడిరా నా కొండే, నా ఇంటికే వచ్చి నన్నే కొడతానంటాడా? ఈ స్టేట్ స్టేట్కే ఉడక పుట్టించిన శంకర్, బోనాల శంకర్. గాడు తొక్కింది తాచుపాము తోక, కొడుక్కి పీక తగ్గొస్తా రాని. అరే బొట్టేలంత బుడ్డడు బోనాల శంకర్ని కొట్టుడా రాని.
ఊరుకో బావా, సింహం గోలో కాడెందుకు వస్తాడు?
లేదురా, ఆడు రావాలా, ఆడు రావాలా, నేను నరకాలా, నేనేంటో ఆడికి తెలియాలా?
పెనిమిటి, నాకు నిద్ర వస్తుంది, నేను పంట.
నీ అవ్వ, గాడు నీ కళ్ళ ముందే నన్ను కొడతానన్నాడే, గందుకే గాడిని నీ కళ్ళ ముందే నరకాలే.
గట్లయితే ఆ పోరుగాడు రాగానే చెప్పు, నేను లేస్తా.
నీ అవ్వ మాట్లాడితే నిన్ను నరకుతా, గుడ్లు అప్పగించి చూస్తా ఉండు.
బాపు డేట్ మారిపోయింది, అయినా వాడు రాలే, భయపడండి బిడ్డ.
అయినా సరే గాన్ని నేను వదలా. కొట్టు ఫోన్ వాడికే. శంకర్, బోనాల శంకర్.
ఎవరు కావాలండి?
ఏయ్ నువ్వే
నేను ఆయన కీపునండి.
కీపా? ఇంట్లో కీపును మెయింటైన్ చేస్తున్నాడు రా. ఇదిగో కీపా, ఆడేం చేస్తుండో?
బాగా అలసిపోయి పడుకున్నారండి.
గాడికిదే ఆఖరి రాత్రి అని చెప్పు, తెల్లారక ముందే ఆడ బతుకు తెల్లారిపోతుందని చెప్పు, ఆడింట్లో ఎవరో మిగలరని చెప్పు. నువ్వు కూడా ఇంకొకరిని తగులుకో, ఆడితే ఉంటే నువ్వు ఉండవు.
రేయ్ బండ్లు తీయండ్రి, తలవార్లు పెట్టుండ్రి. రేయ్ తమ్మి, గాడ్ డీసీపీకి ముందే ఫోన్ చేసి మర్డర్ చేస్తున్నామని చెప్పుండ్రి.
అన్నా
రేయ్ లాయర్తో చెప్పి అందరికీ బెయిల్ పేపర్లు రెడీ చేయమని చెప్పుండ్రి.
అన్నా అలాగేనా.
మల్లేష్ ఈ మ్యాటర్ని ప్రెస్ వాళ్ళకి మీరే లీక్ చేయుండ్రి.
అన్నా
మర్డర్ చేసింది మనమే అని సొసైటీకి తెలవాలే. తల్లి, మళ్ళొచ్చిగా పోరడి నెత్తురుతో నీకు అభిషేకం చేస్తా.
అన్నా అన్నా టీవీలోని బొమ్మేసి కింద ఏదేదో రాస్తురన్నా.
ఇప్పుడే అందిన flash news. Front party M L A Bonala Shankar ప్రముఖ పారిశ్రామికవేత్త లైన్ రాజేంద్ర కుమారుడి చేతిలో చావు దెబ్బలు తిన్నట్లు తాజా సమాచారంతో రాష్ట్రం ఒక్కసారిగా ఉలిక్కిపడింది.
ఏయ్ ఎక్కడ DCP? DCP
Sir, are you okay? బాగానే నడుస్తున్నారే.
నడవపోనికి నాకేమైందని కాలు పడిపోయిందా? ఏయ్ ఏంద్రా ఇదంతా?
సారీ అంకుల్. సార్, జరిగిన దానికి చాలా ఫీల్ అవుతున్నాను. నన్ను అరెస్ట్ చేయండి సార్.
ఈ భయం భక్తి ముందుండాలయ్యా. ఆవేశంలో ఆయన కొట్టడం ఎందుకు, ఇప్పుడు ఇలా భయపడటం ఎందుకు?
ఏయ్ డీసీపీ, ఆ నన్ను కొట్లే.
చూసావా, నీ చేతిలో దెబ్బలు తిని కూడా నిన్న సపోర్ట్ చేస్తున్నారు. అంత మంచి ఆయన ఎలా కొట్టగలిగావయ్యా?
ఏయ్ డీసీపీ, ఆ నిజంగానే నన్ను కొట్లే.
సార్, ఎందుకు సార్ టైం వేస్ట్? నన్ను అరెస్ట్ చేయండి సార్. నేను లాయర్ దగ్గరికి వెళ్ళాలి, బెయిల్ తెచ్చుకోవాలి. బెయిల్ రాకపోతే జైలు కూడా వెళ్ళాలి.
రేయ్, నీకు జైలు పోవాలని సరదాగా ఉంటే డీసీపీని కొట్టావు, నన్ను కొట్టావంటావేంద్రా?
ప్రస్తుతం బోనాల శంకర్ ఇంటి దగ్గర పరిస్థితిని మా ప్రతినిధిని అడిగి తెలుసుకుందాం.
ఇంటికాడ ఏమైంది?
రవి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ఆ కృష్ణవేణి, ఇక్కడ పరిస్థితి కొంచెం అయోమయంగా ఉందని కూడా చెప్పొచ్చు. అతని అనుచరులు ఇక్కడ అందుబాటులో లేరు. భార్య అయితే మాత్రం నోరు తెరవట్లేదు కృష్ణవేణి.
రవి, బోనాల శంకర్ని ఎక్కడ కొట్టారో ఎలా కొట్టారో చెప్పగలరా?
అది చెప్పాలంటే బోనాల శంకర్ని ప్రత్యక్షంగా కలుసుకోవాలి. బట్ ఆయన ఇంట్లో ఉన్నారని కొంతమంది, లేరు ఎక్కడికో అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారని చెప్పుకుంటున్నారు కృష్ణవేణి.
ఏయ్ డీసీపీ చెప్పు, నేను ఇక్కడ ఉన్నానని.
ఒకవేళ మళ్ళీ బోనాల శంకర్ కనబడితే అతన్ని మళ్ళీ కొట్టే అవకాశం ఉందా?
కొట్టే ఉద్దేశం అతనికి లేకపోయినా కూడా మళ్ళీ కొడితే బాగుండని అనుకుంటున్నారు కృష్ణవేణి.
ఇవన్నీ ఎవడు పుట్టిస్తుండ్రా?
అతను చేసిన అరాచకాల గురించి జనాలు చాలా కోపంగా ఉన్నారు.
ఏ టీవీ రాకిది?
ఎల్జీ ఫ్లాట్రా టీవీ అన్నా, మస్తు కలర్ వస్తుంది.
అతను బయటకు వస్తే అతన్ని నడి రోడ్డు మీద చిత్త
మా ఇంట్లో కూడా పెట్టినా.
అరే చుప్,
కొట్టాలనుకుంటున్నారు కృష్ణవేణి.
రవి, ఒక ఎమ్మెల్యే ఉండి ఆయన అలా గోడ దూకి పారిపోవడంపై ప్రజల స్పందన ఏంటి?
ఓ
సాధారణంగా రాజకీయ నాయకులు గోడ దూకే వ్యవహారం ఉంటుంది
గోడ దూకి రావటం ఏంటి సార్?
నేను గోడ దూకొచ్చుడు ఏందయ్యా, గాడిలో వచ్చిన.
కాబట్టి దీని గురించి పెద్దగా పట్టించుకుంటారు కృష్ణవేణి.
రవి, ఒకవేళ ఆ కుర్రాడు వచ్చి మళ్ళీ కొడతాడేమో, నువ్వు అక్కడే ఉండు. ఆ కుర్రాడు వచ్చి కొట్టగానే ఫోన్ కొట్టు.
అలాగే కృష్ణవేణి.
రేయ్ గా టీవీ బంద్ చేయండి రా.
కెమెరా ఉమెన్ సత్యతో రవి, టీవీ ఫైవ్.
రేయ్ టీవీ ఆపవయ్యా.
ఉండే కొద్దీ మనసులో బాధ ఎక్కువ అవుతుంది. త్వరగా అరెస్ట్ చేయండి సార్.
ఏంది భయ్యా నిన్ను అరెస్ట్ చేసేటిదే?
ఏందన్నా ఇందాక నుంచి అరెస్ట్ అరెస్ట్ అంటే ఊరుకుంటున్నావు? ఓ సారు, ఆ లోపల బొక్కలు తీసేయి.
ఓర్ని వాడు లోపలేస్తే నన్ను కొట్టట్రా. ఇదిగో నువ్వు నన్ను కొట్టలే, నీకు నాకు ఏ గొడవ లేదు. నువ్వెవరో నాకు తెలియదు, నేనెవరో నీకు తెలియదు. నువ్వు నన్ను చూడలే, నేను నిన్ను చూడలే.
సార్
ఏయ్ ఇదిగో డీసీపీ, ఆ నన్ను కొట్టడం కాదు కదా, తాకను కూడా తాకలే.
సరే, ఆయనే కొట్టలేదని చెప్తున్నారుగా, నువ్వు వెళ్ళొచ్చు.
మీ ఇష్టం.
ఈ విషయం ఇంతటితో మర్చిపోవాలి. ఇంకెప్పుడు ఎక్కడ ఎవరు వాగద్దు. ఆ నన్ను కొట్టలే.
అన్నా, నిన్ను ఎవడు కొట్టాడో చెప్పనా? నీకోసం నా ప్రాణాలు ఇస్తానన్నా.
నన్నెవరు కొట్లే, మీకు దండం పెడతారు. జరగండి జరగండి.
లైన్ రాజేంద్ర గారు అబ్బాయి మిమ్మల్ని కొట్టాడంట, నిజమేనా?
నన్నెవరు కొట్టలే.
చెప్పండి సార్ ప్లీజ్.
బావా ఏంటి బావ ఇది? గాడే ఆ గింత పోరడు నేను చెప్పుతో కూడా కొట్టిండట.
అతను చెప్పుతో ఎప్పుడు ఎక్కడ కొట్టాడు సార్?
ఎక్కడ కొట్టాడు సార్?
అబ్బాయి ఏం లేదు భయ్యా, గా గింత పోరడు మా బావని చెప్పుతో.
ఆగరా, గాడు కొట్టలే లేదంటే నువ్వు చెప్పు యాడ్ చేస్తావేంద్రా?
పబ్లిక్ చెప్పుకుంటారు బావా.
పబ్లిక్ టాక్ లేదు, ఏం లేదు.
అల్లా బా అల్లుడు అమెరికా.
హలో
గాడెవడో చార్మినార్ తన బట్టలు ఉడదీసి బురదలో బొల్లించి బొల్లించి కొట్టిండట, నిజమేనా?
ఈడు శానా యాడ్ చేసిండ్రా, ఎవడు చెప్పుండో?
ఇంటర్నెట్ లో చూసినా మామా, నా హెల్ప్ గిట్ల ఏమైనా కావాలా?
ఏయ్, ఏది పడితే చూసి ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేయకో. గదే హెల్ప్. రేయ్ పక్క ఏదిరా ఈ పరేషాన్?
ఒంగోలు వెంకట్రావు ఎమ్మెల్యే.
హలో, నన్ను ఎవడు కొట్టలే, నన్ను కొట్టలే, నన్ను ఎవడు కొడతాడు అయ్యా? నన్ను కొట్టలే, అయ్యో నన్ను ఎవడు కొట్టలే. అరే నన్ను కొట్టలేదయ్యా. రేయ్, ఈ ఫోన్ కాదు, ఏ ఫోన్ కూడా తీసుకోవద్దు, నేను లేనని చెప్పు.
గట్టనే బా. అల్లా అయితే అయిందయ్యా, అయితే అయింది. అవ్వయ్యా, చెప్పుతో కొట్టిండను ఒకడు, కాలుతో నిండు ఒకడు, కర్రతో కొట్టినాడు ఒకడు. నీకెందుకయ్యా? చేసుకో చేసుకోబా. అబ్బా
మంచిగా చెప్పినవరా బామర్దే. ఎక్కడి నుంచే?
పార్టీ ఆఫీస్ నుంచి బావా. నేను సస్పెండ్ చేస్తున్నావు అంటే చేసుకోపోవా అన్నా.
బండ్లు తీయండి.
అల్లా ఏ టీవీ ఆడుకుంటారు ఆడుకుంటారు. అరే నేను లేకపోవటం ఏంది భయ్యా, నేనున్నా. మా బావని పిచ్చి కొట్టుడు కొట్టిండు. ఇగో నా పేరు లీక్ చేయకుండ్రి.
ఎవడ్రా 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 నన్ను పార్టీని సస్పెండ్ చేశారు?
శంకర్, ముందు మర్యాదగా మాట్లాడటం నేర్చుకో. చిన్న కుర్రాడి చేతిలో చెప్పు దెబ్బలు తిన్నా నీకింకా బుద్ధి రాలేదు. పార్టీ ప్రతిష్ట నీ మూలంగా దిగజారిపోతోంది. అందుకే నిన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నాం.
అమ్మ తోడుగా పోరడు నన్ను కొట్లే.
అది చెప్పాల్సింది నువ్వు కాదు, ఆ కుర్రాడు.
ఎమ్మెల్యే బోనాల శంకర్ కొట్టారని వార్తలు వచ్చాయి. ఆయనేమో కొట్టలేదంటున్నారు, పబ్లిక్ ఏమో కొట్టారంటున్నారు. దానికి మీరేమంటారు?
ఒక్కరే కొట్టారా, గ్యాంగ్ తో కొట్టారా, కర్రతో కొట్టారా, కాల్తో కొట్టారా, అసలు ఎందుకు కొట్టారు?
సార్, అసలు బోనాల శంకర్ని ఎందుకు టార్గెట్ చేసుకున్నారో చెప్తే మేము రాసుకుంటాం సార్.
ముందే చెప్తే లైవ్ టెలికాస్ట్ చేస్తాం సార్.
No comments.
గదంత డేంజర్ డైలాగ్ తెలుసా?
ఏంది బావా, నో కామెంట్ అంటే గంత డేంజరా?
నో కామెంట్, ఖండిస్తున్నాను. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఇవన్నీ గెంత డేంజరు. పాలిటిషియన్ నాకెరుకురా.
బాపు ఎందుకు టెన్షన్ పడుతున్నావు? వాడిని వేసేద్దాం.
ఆ వాడిని నేసుడు కాదురా, వాడి వైపు సీరియస్ గా చూసినా పబ్లిక్ నిజంగా నన్ను ఆడు కొట్టిండు అనుకుంటారు.
పెనిమిటి జర లోపల పనుందిరా, రావే.
నన్ను వదిలే.
నేను చెప్తాగా, కూకో.
ఏంది ఇది? ఏంది ఇది గడి పెడుతుంది? ఏమే ఇప్పుడా?
ఇప్పుడు నన్ను ఆపావనుకో, నే మస్తు బాధపడాలి.
మూడుండక్కర్లే, ఇప్పుడు ఎంత టెన్షన్ లో ఉన్నా.
టెన్షన్ పోగొట్టు నీకేగా నేను ఉండాది.
గిదేందే?
ఇగో ఆ పారోడు ఏడాడు కొట్టినాడో చెప్పయ్యా, ఏడేడుగా కాపురం పెడతా.
నన్ను ఎవడు కొట్లే.
చూడయ్యా, నా దగ్గర సిగ్గెందుకు, నిజం చెప్పు, ఏడాడు కొట్టిండో.
ఏ ఎవ్వరు నమ్మరేందే, సింహం లాంటోండి నన్నెవడు కొడతాడే?
ఎందుకయ్యా పబ్లిక్ అంత గట్ల చెప్తుండ్రు?
నా కర్మే.
కాదయ్యా, దీనికి అంతటికీ కారణం నీకు మొక్కుంది కదా, గా ఎంకన్న బాబు దగ్గరికి పోయి మొక్కు తీర్చుకోవయ్యా, నీకన్నీ తీరిపోతాయి.
సామె ఎంకన్నా, నీ కాడికి వస్తాను, నేను వచ్చింది ఎవరికి తెలని బాక, నన్ను ఎవడు కొట్టలేదు సామె.
ఏమైంది?
హలో
హలో ఆంటీ, నేను చిన్న ఫ్రెండ్ని మాట్లాడుతున్నాను. కాస్త చిన్న ఉంటే పిలుస్తారా?
చిన్న ఇంట్లో లేడమ్మా, ఆఫీస్కి వెళ్ళాడు.
ఆఫీస్ నెంబర్ చెప్తారా?
రాసుకో.
చెప్పండి aunty.
Hello, Hold on the line.
can I speak to mister Jagan? Hello చిన్న.
Rajendra here.
Uncle నమస్తే అంకుల్.
సునందా,
ఒకసారి చిన్నాన్ని పిలుస్తారా?
చూడు సునందా, ఇంకెప్పుడు నువ్వు ఫోన్ చేయకు. నీతో మాట్లాడటం మా వాడికి ఇష్టం లేదు.
అరే బామ్మర్ది, ఇంకో బావ ఎవడురా?
మా బావ వస్తున్నాడు, తప్పుకోవా. అబ్బా, మా బావ వస్తున్నాడు.
అరే నేనే కదరా బావ.
నీకు గుండుంది, మా బావ కావు.
అరే చుప్.
అన్నా, నువ్వా?
మొక్కురా స్వామి మొక్కు, పదండి. ఏం మీరంతా వచ్చిండ్రు? పిఎం వస్తుండా, సీఎం పోతుండా?
లేదు సార్, మీ విషయంలో ఏదో జరిగిందని విన్నాం, అది తెలుసుకోవడానికి వచ్చాం.
జరిగిందా? ఏందిరా?
అదే లే,
మళ్ళీ ఏం జరిగింది? ఎమ్మెల్యేగా కూడా నన్ను బర్తరఫ్ చేసిండ్రా?
అదే సార్, ఆ చిన్న మీకు సగం గుండు కొట్టిస్తే మీరు పూర్తి గుండు కొట్టించుకున్నారు కదా.
అసలు ఆ కుర్రాడు గురించి మీరు ఏమనుకుంటున్నారు?
ఇంత చేసినా మీరు ఎందుకు కామ్గా ఉన్నారు?
మరి మీ గుండె ఎవరు చేయించారు?
అమ్మ తోడు, నా గుండు నేనే గీయించుకున్నా. వెంకటేశ్వర స్వామి మొక్కు. గా పోరడికి దీనికి ఏం సంబంధం లేదు అని పెద్ద అక్షరాలతో రాయండి. మీరేం రాస్తారో రాసుకోండి, మీరేం చెప్తారో చెప్పుకోండి, మీరేం టెలికాస్ట్ చేస్తారో చేసుకోండి. ఇంతకంటే ఏం చేయబోతారు నా గుండు?
ఎమ్మెల్యే గారికి మీరే కేసు ఖండం చేయించారని రాష్ట్రం అంతా కోడై కూస్తుంది. దీనిపై మీ స్పందన ఏంటి సార్?
ఈ విషయంలో ఏం జరుగుతుందో తెలియక రాష్ట్ర ప్రజలంతా అయోమయంలో ఉన్నారు.
అసలు ఎమ్మెల్యే గారికి మీకు గొడవ ఎక్కడ స్టార్ట్ అయింది? భవిష్యత్తులో ఇది ఎలాంటి పరిణామాలకు దారితీయనుంది?
సార్ అసలు మాకు విషయం అర్థం కావట్లేదు. ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తితో మీరు ఎలా తలపడ్డారు? అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి sir?
Sir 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 please
No comments.
అబ్బాబ్బాబ్బా, ఎంతమందికి చెప్పాలరా?
అది కాదురా, మేము కన్ఫ్యూజ్ అవుతున్నాం.
నేనే కన్ఫ్యూజ్ అవుతున్నాను.
అసలు ఏం జరిగిందంటావురా?
ఏం జరిగిందో నాకు వాడు చెప్తేనే కదా నేను నీకు చెప్పడానికి. ఒరే ఒరే, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి చెప్పలేక చచ్చిపోతున్నాను రా. పోయి పోయి ఆ బోనాల శంకర్తో పెట్టుకున్నావేంట్రా?
నేనేం పెట్టుకోలేదు, వాడే నాతో పెట్టుకున్నాడు.
అసలు ఏం జరిగిందన్నా? నిజంగా వాడిని కొట్టావా?
No comments.
చిన్న చిన్న.
ఏమండి ఈ జ్యూస్ తీసుకోండి.
ఏయ్, ఈ కన్ఫ్యూజన్తో చచ్చిపోతున్నానే. నీకన్నా చెప్పాడు ఏం జరిగిందో?
తల్లిని నాకు చెప్పకుండా ఉంటాడా?
ఏం జరిగింది? ఏం చెప్పాడు?
No comments.
అన్నా, మేమందరం మస్తు ఫీల్ అవుతున్నామన్నా.
దేనికిరా?
ఇన్నేళ్ల నుంచి నీ దగ్గర నమ్మకంగా పనిచేస్తుంటే నువ్వు మమ్మల్ని నమ్ముతలేవన్నా.
ఇప్పుడు ఏమైందిరా?
ఏం చెప్పాలన్నా, ఆ నిన్ను కొట్టినా, ఆ నీ గుండు గీకినా మాకు చెప్తలేవన్నా. మాకన్నా ముందు
కొట్టలేదురా,
టీవీలలో చూపిస్తున్నా.
అరే వాడు ఒట్టిగా ప్రచారం చేస్తుండ్రా.
మా దగ్గర.
అవునన్నా. అరే బామ్మర్ది, ఏందిరా ఇదే?
బావా, నీ బామ్మారిదిని కాబట్టి నేను నీకు డీటెయిల్ గా చెప్పుకోలేకపోతున్నా బావా. బయట మాకు అసలు ఇజ్జత్ లేనే లేదు బావా. నీ పేరు చెప్పినా మా ముఖం ఎవడు చూడట్లేదు బావా.
ఇప్పుడు ఏమైందిరా?
అసలు నిన్ను కొట్టుడేందో, గుండు గీసుడేందో, గిన్ని పేపర్లలో వచ్చుడేందో, పబ్లిక్ లకి ప్రచారం ఏందో, నువ్వు గిట్లా గమ్మున ఉండుడేందో ఆ తెలిసిపోయిందిరా బాబా, తెలిసిపోయింది.
ఉత్తదిరా, ప్రచారం రా,
ఈ రోజు గింత తెలిసిపోయిందిరా బాబా.
నిన్ను నిన్ను కాదురా, ఆడు దమాక్తోని నా ఇజ్జత్ మీద ఆడుకుంటున్నాడు రా అన్ని.
ఏం చేద్దాం, వేసేద్దామా?
ఆడు ఇప్పుడు పబ్లిక్ ఫిగర్, వేయలేము.
మరి
కాంప్రమైజ్ పిలవరా, ములాఖాత్ అరేంజ్ చెయ్యి.
గట్లనే.
ఇగో ఆడు పోరగాడు, ములాఖాత్ ఎట్టుండాలి?
ఎట్లుండాలి?
మన స్టైల్.
వాకే వాకే.
నేను చెప్పమన్న నాలుగు మాటలు చెప్పినాకే ఈ పోరి నీదవుద్ది. ఏం తమ్మి, నన్ను కొట్టినావా?
కొట్టలేదు.
గుండ ఇన్నారా? ఏ ఇన్నారా? నన్ను కొట్టలేదని చెప్పిండు. నన్ను కొట్టలేదని చెప్పిండు. నాకు గుండు గీయలేదని చెప్పిండు. రేయ్, నేను చెప్తే నమ్మినారా మీరు? నేను చెప్తే నమ్మినారా మీరు?
బావా
ఏమైందిరా?
గది నువ్వు చెప్పాలి. పాటలు పాడుతున్నావు, ఎగురుతున్నావు, పిచ్చి సూపులు చూస్తున్నావు, ఏదేదో చేస్తున్నావు. అరే ఏమైంది బావా?
ఆడు రాలే, డాన్స్ చేయలే, నన్ను కొట్టలేదని చెప్పలే.
లే, లే, ఏ గాన్ని ఇంకా మనం పిలవనేలే.
ఇప్పుడు పిలుస్తాం, వస్తాడు, చెప్తాడు.
సరే.
నర్సింగ్ మంచి పోర్నరేంజ్ చేయి.
అన్నా,
పోరెందుకు బావా?
పోరడు కదా, ఉసిగొల్పుదాం, కదా.
మంచిగుంటది
బోనాల శంకర్.
ఆ ఇప్పటి సంది పబ్లిక్ బ్రోకర్ శంకర్ అంటారు.
వద్దురా వద్దురా, మామూలు ములాఖత్, మామూలు ములాఖత్ రా, పిలవండి. తమ్ముడికి చేరయ్యుండ్రి.
తమ్మి మంచిగున్నావా?
సింహం లెక్కుండేటాడు, గిడి దెబ్బకి చివరికి సిట్టెలుకులాగా అయిపోయిండు.
ఇక తమ్మి, నువ్వు నన్ను కొట్టలేదు కదా?
ఏంద్రా వంగెందు చూస్తుండ్రు? దండేస్తానా ఎదల, చంపేస్తాను. ఈ నా కొడుకులే తమ్మి నన్ను పరేషాన్ చేసేది. ఈ కొడుకులే గిట్ట లీక్ చేయకపోతే నేను తుమ్మినా దగ్గినా బయట కట్టా తెలుస్తుంది.
హలో అన్న మాట్లాడుతుంటారా?
ఎవరు రాదే?
మళ్ళీ చేస్తాను.
ఎవరు రాదే? ఎవరికి రా ఫోను? వెనక పంట ఉండేది లీక్ ఇచ్చేది. తీయండిరా ఫోను, అందరూ ఫోన్ చేయండి రా, తీయండిరా ఫోను.
పెట్టుండ్రే.
ఇప్పటికెళ్ళి ఎవడతానన్న ఫోన్లు గిన్నె కనిపిస్తే మెడకాయలు పిసుకుతా.
మ్యాటర్ మ్యాటర్ కిరా.
అదిగా తమ్మి, నిజంగా నువ్వు నన్ను కొట్టలేదు కదా?
ఆ మాట ఎప్పుడైనా ఎక్కడైనా నేను చెప్పానా? పోనీ నువ్వు విన్నావా?
గదే అమ్మ తోడు నువ్వు నన్ను కొట్టలేదని నేను చెప్తే నన్ను ఎవరు నమ్మట్లే. ఒక్కసారి పబ్లిక్లో చెప్పరాదే, భలే అవమానంగా ఉంది.
ప్లీజ్.
నేనెందుకు చెప్పాలి?
ఓహో, నువ్వు గట్లొచ్చినావు, నువ్వు నన్ను కొట్టలేదని నువ్వు చెప్పనీకి.
నేనేం చేయాలో చెప్పవా?
నువ్వు మా నాన్నతో చేయించాలనుకున్న చుట్టా బీడి సిగరెట్ వ్యాపారాలు మానేయాలి. నువ్వు మా నాన్నకు ఫోన్ చేసి ఎలా బెదిరించావో అలాగే ఫోన్ చేసి తప్పైందని బతిమిలాడుకోవాలి. ఇక నుంచి మా నాన్న మీద నీ కనుచూపు కాదు కదా, నీ కంటి పాప నీడ కూడా పడకూడదు. నీ కొడుక్కి కొవ్వెక్కి ఒక అమ్మాయికి కడుపు చేశాడు. వాళ్ళిద్దరికి నువ్వే దగ్గరుండి పెళ్లి చేస్తావనుకో, నిన్ను కొట్టలేదని సెంటర్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్తా.
గా నా కొడుకు మస్తు మందికి కడుపు చేసిండు, తీయించుండు. దేంతో పెళ్లి చేయాలి?
ఆ అమ్మాయి పేరు జ్యోతి. వాళ్ళిద్దరి పెళ్లికి ముహూర్తం పెట్టి కబురు పెట్టు, అప్పుడు చెప్తాను.